Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనము, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినని యెడల మీరు బ్రతుకుదురు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు. యేసుక్రీస్తు భూలోకంలో సంపూర్ణ మానవునిగా జీవించినప్పుడు ఆయన సాక్ష్యం మనం గమనిస్తే ప్రతి ఉదయం కూడా తండ్రి యొక్క స్వరం వినుటకు, తండ్రితో సహవాసం చేయుటకు మరియు అరణ్యంలో ఏకాంతంగా గడుపుటకు ఆయన ఎంతో ఇష్టపడ్డాడు. యెషయా గ్రంథము 50వ అధ్యాయము మనము 5వ వచనంలో గమనిస్తే, ప్రభువు యెహోవా నాకు వినబుద్ధి పుట్టించినప్పుడు నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. నిజమే, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నీతో మాట్లాడటకు, తన స్వరము నీకు వినిపించుటకు, తన చిత్తము, తన ఉద్దేశములు, తన ప్రణాళిక నీ జీవితంలో ఆయన నీకు బయలుపరిచి నెరవేర్చుటకు, తగిన సమయమందు నిన్ను తన యొక్క స్వరూపంలోనికి మార్చుటకు ఆయన స్వరము వినిపిస్తుండగా, ఆయన నిన్ను పిలుస్తుండగా దేవుని స్వరం వినుటకు ఆశపడుతున్నావా? ఆయన స్వరం వినుటకు నీ హృదయంలో ఆశ, ఆకలి ఉన్నదా? దేవుడు ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. మరియు వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 27, 28 వచనాల్లో, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వాటికి నిత్య జీవం అనుగ్రహిస్తాను. ఎంత గొప్ప వాగ్దానం అంటే, ఈరోజు ఆయన బిడ్డలు ఆయన స్వరము వింటారు, ఆయనను వెంబడిస్తారు, ఆయన వారికి నిత్య జీవం అనుగ్రహిస్తాడు. ఈరోజు భూలోకంలో జీవించినంత కాలము తండ్రి వలె నిన్ను ఆయన నడిపించి ప్రతి ఆపదలో, అపాయాల్లో, చిక్కుల్లో, కీడులో లేవనెత్తి జయం అనుగ్రహిస్తాడు. మరి ఎప్పుడు లోకం విడిచినా నిత్య జీవానికి వారసునుగా దేవుడు నిన్ను చేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని స్వరం వినుటకు మరియు దేవునితో సంభాషణ చేయుటకు, ఆయన యొక్క చిత్తము నెరవేర్చుటకు దేవుడు నీ కొరకు కనిపెడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని సన్నిధికి చేరి ఆయన యొక్క స్వరము వినుటకు వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని సేవకులు చెప్పే వాక్యము ఆలకించి వాక్యానికి లోబడటం ద్వారా దేవుడు నీతో మాట్లాడటకు, తన చిత్తానికి బయలుపరచక సిద్ధంగా ఉండగా, మరి దేవుని వాక్యాన్ని, ఆయన స్వరాన్ని వింటావా? దేవుడి గొప్ప అవకాశం నీకు ఇస్తుండగా రండి కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరికి నీకు ఎంతో వందనాలయ్యా. ప్రభా, చెవియొగ్గి నీ సన్నిధికి వచ్చి ప్రభా నీ యొక్క స్వరం వినుటకు నీ కృప దయచేయమని వేడుకొచ్చినాం. దేవా, జీవంగల నీ వాక్యం చదవడం ద్వారా, మీతో సమయం గడపడం ద్వారా, ప్రభా ప్రార్థనలో ప్రభా ఆ రీతిగా తండ్రి వాక్యం తండ్రి ఆలకించి ధ్యానించడం ద్వారా ప్రభా నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని ప్రభా నీ బిడ్డలకు బయలుపరిచి అయ్యా వారి జీవితాల్లో ప్రభా నీ స్వరూపంలో నీకు మార్చబడుటకు, నీ చిత్తం భూలోకంలో నెరవేర్చుటకు అయ్యా నిన్ను మహింపరచే కృప అనుగ్రహించమని, దినమంతటి కావాల్సిన కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, ప్రయాణంలో ఉన్నవారిని క్షేమము నెమ్మది దయచేయమని, బర్త్డేస్ యానివర్సరీస్ జరుపుకున్న వారందరికీ నీ కృప దయచేసి నూతన సంవత్సరం దయాకిరీటంతో వారిని ఆదరించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.